ఏం చేద్దాం చూద్దాం.
శ్యామ్, ఈరోజు సండే కదా, చికెన్ కర్రీ చేయాలా చికెన్ బిర్యానీ చేయాలా?
నీకు పర్ఫెక్ట్గా కాన్ఫిడెంట్గా ఏది వస్తుంది చెయ్యి.
నాకు పర్ఫెక్ట్గా కాన్ఫిడెంట్గా నీతో గొడవడడం వచ్చు, చేయమంటావా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్టయిపోయింది.
అద్దద్దు, చికెన్ కర్రీ చేయి.
ఓకే.
బా ఇది రావట్లేదు, డౌన్లోడ్ అవుతలేదు ఎట్లా?
బా డబ్బులు కావాలి, ఎలా అడగాలి ఇప్పుడు? సరే శ్యామ్,
ఆగరా, ఇది వస్తలేదు ఫోను కొద్దిగా.
ఒక్క నిమిషం శ్యామ్, నాకు ఒక త్రీ థౌజండ్ ఉంటే ఇవ్వవా?
చెప్పరా.
బయట చాలా అప్పులు ఉన్నాయి శ్యామ్, అన్నీ తీర్చుకోవాలి. ఒక్క త్రీ థౌజండ్ ఉంటే ఇవ్వు.
అప్పులు ఉన్నాయా? సరే ఇగో నా దగ్గర కూడా అంతే ఉన్నాయి, తీసుకో.
ఓకే శ్యామ్, మళ్ళీ నీ త్రీ థౌజండ్ నీకు, నీ శాలరీ రాగానే ఫస్ట్ నీకే ఇచ్చేస్తా, ఓకేనా?
సరే ఓకే ఓకే ఓకే.
ఏం అయ్యి పనుల్లా కనిపించలేదు.
ఏంది నా శాలరీ రాగానే నాకు ఫస్ట్ త్రీ థౌసండ్ అంటే నా పైసలు తీసుకొని నాకే ఇస్తుందా?
పైగా ఫిజికల్ కానీ మెంటల్ కానీ స్ట్రెయిన్.
ఏ ఏ ఏ ఆగే ఆగా ఆగా. ఇప్పుడు ఎలా ఏం చేద్దాం? సరే చూద్దాం ఏందో.
శ్యామ్ శ్యామ్
చెప్పరా.
ఎవరో సంధ్య అంట శ్యామ్, అప్ప నుండి నీకు కాల్ చేస్తుంది.
సంధ్య కాదురా, సందీప్.
కాదు శ్యామ్ చూడు, ఇందులో సంధ్య అని ఇంత మంచిగా పడింది. సంధ్య,
సంధ్య కాదు, సందీప్.
అయ్యో ఇందులో సంధ్య అనే పడింది, సందీప్ కాదు సంధ్య, చూడు.
అరే సంధ్య కాదురా, సందీప్. అది కావాలంటే నువ్వే మాట్లాడు, ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడు,
అయ్యో సరే మాట్లాడతా. హలో, సందీప్, బాగున్నాం, బాగున్నారా? శ్యామ ఉన్నాడు, ఇస్తున్నా.
తర్వాత చేస్తా.
మరేంటి శ్యామ్ సంధ్య అని పడింది?
ఆనే ఇప్పుడు సందీప్ అని ఫీడ్ చేసుకున్నా అనుకో, ఫోన్ వస్తే నువ్వు నాకు తెచ్చిస్తావా? సంధ్య అని ఉంది కాబట్టి నాకు తెచ్చిచ్చిన ఇప్పుడు ఫోను. వర్క్ మస్తుంది, చేయాలి.
అబ్బా ఆయన ఏదో వర్క్ చేసుకుంటున్నాడు, ఇంకా వంట చేయలేదు. నాకేమో ఫుల్ హెడేక్ వస్తుంది, ఆకలేస్తుంది శ్యామ్, ఆకలేస్తుంది శ్యామ్, తిందాం రావా?
చెప్పరా. తినిపో నువ్వు, తినిపో, నాకు కొంచెం టైం పడుతుందిరా, ఒక పదిహేను ఇరవై నిమిషాలు పో, తినిపో నువ్వు.
ఓకే శ్యామ్. శ్యామ్ పదిహేను నిమిషాలు అయింది శ్యామ్, ఆకలేస్తుంది రా శ్యామ్.
అంటే కొద్దిగా వర్క్ ఉందిరా, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, ఆగు పో.
ఇంకా హాఫ్ అన్ అవరా?
అవును కొద్దిగా పడుతుంది పో.
నేను వెయిట్ చేస్తా.
మళ్ళీ వస్తలేదు ఇది.
శ్యామ్ హాఫ్ అన్ అవర్ అయింది శ్యామ్, ఆకలేస్
చెప్పరా. అరే చెప్పినా కదా ఆల్రెడీ నాకు కొంచెం వర్క్ ఉందని, నువ్వు పోయి తినిపో.
ఆకలేస్తుంది రా శ్యామ్.
నువ్వు తినిపోరా, నువ్వు తినిపో.
ఛీ.
పాపం ఆకలి అవుతుందట, నా కోసం ఎన్నిసార్లు వచ్చి ఆగింది, అడిగింది, ఆగుతుంది. సరే తిన్నాక చేసుకుందాం తీ, మరి ఎందుకు పిలుస్తా. బుజ్జి
ఆ, శ్యామ్.
సరే ఆకలి అవుతుందా?
ఉమ్.
సరే తిందాంపా. ఏం వంట చేసినావురా?
నువ్వు చేయకుండానే ఎప్పుడైనా తిన్నానా శ్యామ్?
అంటే
నువ్వు వంట చేయాలని పిలుస్తున్నాను శ్యామ్ అప్పటి నుండి. నీకోసం వెయిట్ చేయట్లే, నీ వంట కోసం వెయిట్ చేస్తున్నా.
అంటే ఏం చేయలేదా నువ్వు?
చేయలేదు, నీకోసం వెయిట్ చేస్తున్నా అనుకున్నావా? వెళ్ళి వంట చేయపో, తిందాం.
బాగైందా? ప్రతిదానికి ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు.